అందుకే నమస్కారం మా సంస్థ ది న్యూ మున్సిపాలిటీ ఎలక్ట్రిక్ సొసైటీ ఆఫ్ విశాఖపట్నం అనగా కోయిన్ నాణములు కరెన్సీ స్టాంప్స్ సంస్థ ఈరోజు లైన్స్ క్లబ్ ఆఫ్ విశాఖపట్నంతో జాయింట్ పాత్రము ఈరోజు ఇక్కడ ప్రదర్శన చేస్తున్నాము మా సంస్థ ప్రారంభించి ముప్పై మూడు సంవత్సరాలు జరిగింది ప్రతి రెండు మూడు సంవత్సరాలకి ఒకసారి ప్రదర్శన చేస్తుంటాము ఈరోజు రోజు ఇక్కడ జరగాలి మాకు అవకాశం మంచి అవకాశం జరిగింది ఈ ప్రదర్శనలోనే మనకి ముఖ్య అతిథిగా బిఎస్ఎస్వి వర్మ గారు వచ్చారు అట్లాగే గౌరవ అతిథిగా ప్రొఫెసర్ బి బాలమోహన్ దాస్ గారు వచ్చారు వారందరికీ మా ధన్యవాదాలు ముఖ్యంగా ఏంటంటే ఇది మా ఈ ప్రదర్శన పెట్టడానికి కాంత అవేర్నెస్ చిన్నపిల్లలు ఈ రోజు ఏంటంటే ఎప్పుడు వీడియో గేమ్స్ చదువు దానికి చదువు అనేది తప్ప మిగతావి ఉండట్లేదు వాళ్ళ గురించి మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము మేము ప్రతి స్కూల్కి వెళ్ళి వాళ్ళందరికీ చెప్పి రేపు ఎల్లుండు రమ్మని చెప్పాము పిల్లలందరూ రేపు ఎల్లుండి వస్తున్నారు వాళ్ళు కూడా మేము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కొన్ని స్టాంపులు వాయిన్స్ గ్రాఫ్ షీట్లు కరెన్సీ కొన్ని వాళ్ళకి హాబీ డెవలప్ చేయడం గురించి మేము విశ్లేషిస్తున్నాం మాకు అది ఈరోజు ఈ ప్రదర్శనకి విశాఖపట్నం కాకుండా విశాఖపట్నం విజయనగరం అనకాపల్లి శ్రీకాకుళం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి బెంగళూరు కేరళ నుంచి కూడా చాలామంది సభ్యులు వచ్చారు ప్రదర్శనకి ఇందులో ప్రదర్శనలోని బంగారము వెండి బంగారంతోని పూర్వ నాణాలు రాజుల తరపు నాణాలు ఏన్షియన్స్ బౌల్స్ నేటి బంగారం నాకు ప్రదర్శన చేస్తున్నాము అలాగే వెండి కూడాను ఒక గ్రాము దగ్గర నుంచి వెయ్యి గ్రాములు అంటే కేజీ వరకును వివిధ దేశాల తరపు నాణాలు ప్రదర్శన చేస్తున్నాము స్టాంపులు స్టాంపులు కూడా ఏంటంటే మనకి ఇండియన్ స్టాంప్సే కాకుండా ఇండియన్ స్టాంప్స్ ఫారెన్ స్టాంప్స్తో పాటు కూడా ధన్యవాదాలు ఇప్పుడు మా సెక్రటరీ మాట్లాడతారు ఈ ప్రదర్శనలో శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ముఖ్యంగా పాలకోళ్ళు నుంచి ప్రత్యేకంగా మా మెంబరు బంగారు నాణ్యాలే శాతవాహులు ఇషువాకులు కుషాంసు చారా చోడ పాండ్య తాలూకా ఆ సంస్థానాల తాలూకా రాజులు చలామణి అయిన ఆ కాయిన్స్ ప్రదర్శించారు అలాగే బంగారం కరెన్సీ నోటు కూడా ప్రదర్శించారు అలాగే క్రీస్తుకు పూర్వం మూడు వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం వరకు వివిధ రాజుల తాలూకవి సంస్థానాల తాలూకవి నాణ్యాలు కూడా ప్రదర్శించాము అలాగే నూట ఇరవై ఏడు దేశాల్లో చలామణి అయిన కరెన్సీ నోట్లు మరియు స్టాంపులు ప్రత్యేకంగా ఫ్యాన్సీ కలెక్షన్ అని నోట్లు ఉన్నాయి వాటిని కూడా ప్రదర్శించారు ఇందులో ముఖ్యంగా విశాఖపట్నం పిన్ కోడ్ మీద స్పెషల్ కలెక్షన్ తయారు చేశారు ఆనంద్ గారు అందులో స్టాంపులు ఆ పిన్ కోడ్తో ఉన్న వన్ రూపీ నోట్ ఆ పిన్ కోడ్లో ఎయిట్ ఎయిట్ ఉన్నాయో అంటే ఆ పిన్ కోడ్కి సంబంధించిన ఇంపార్టెన్స్ అవన్నీ ఆనంద్ గారు ప్రత్యేకంగా తయారు చేసి ఎగ్జిబిట్ చేశారు ప్రజలు విద్యార్థులు అందరూ వచ్చి ఈ ప్రదర్శన ఎన్ని ప్రపంచండి నేను తొమ్మిది సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ స్టాంప్స్ కాయిన్స్ కలెక్షన్ అనేది చేయడం జరిగింది సో ఇది దానివల్ల ఏంటంటే మంచి నాలెడ్జ్ పెంపొందించడం పెంపించుకోవడం జరిగింది తర్వాత ఈరోజు లయన్స్ క్లబ్ తరఫున న్యూమిస్మాటిక్ అండ్ ఫిలాక్ సొసైటీ తరఫున కూడా కోఆర్డినేటర్గా వ్యవహరి వ్యవహరిస్తున్నాను నేను సో ఈ ఈ ప్ర ప్రదర్శనకి ముఖ్యంగా విద్యార్థులు వచ్చి మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను ధన్యవాదాలు